సాక్షి చెప్పింది విన్నాక వసుకి చాలా అనిపిస్తుంది. సారీ సాక్షి, నువ్వు నీ లైఫ్లో చాలా పడ్డావు. సారీ ఎందుకు వసు, ఆ టైంలో నాకు నా స్టడీస్ తప్ప ఇంకేది ముఖ్యం అనిపించలేదు. ఎగ్జామ్స్ అయిపోయాక నేను నా బేబీని తీసుకుని నేరుగా ఇక్కడికే వచ్చాను. అప్పటికే లేట్ అయిపోయింది. మీ ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది. నాకు నా బేబీకి నా పేరెంట్సే తోడున్నారు. అప్పుడు ఎలాంటి ఇష్యూస్ లేవు. కానీ మా బంధువులు మాత్రం నన్ను పెళ్లి చేసుకోమని పుష్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎలా నిన్ను ఫోర్స్ చేస్తారు? నువ్వే ఆలోచించు వసు. దేవుడు నీకు అన్నీ ఇచ్చాడు, కానీ నా బేబీకి ఇప్పుడంటే ఊహ తెలియదు. రేపొద్దున తను పెద్దది కాక మా డాడ్ ఎవరంటే నేనేం సమాధానం చెప్పాలి? హా సాక్షి, నేను అర్థం చేసుకోగలను. నువ్వు అర్థం చేసుకోలేవు వసు. నువ్వే కాదు, ఎవరు అర్థం చేసుకోలేరు. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలుసా? సొసైటీ టార్చర్ చేస్తుంటే ఛ, ఆ వర్డ్స్ నన్ను చాలా టార్చర్ చేశారు. నన్ను ఒక ప్రాస్టిట్యూట్ అని ముద్ర వేశారు. What the hell, అలా ఎలా అంటారు? ఎందుకంటే నాకు హస్బెండ్ లేడు కాబట్టి. కానీ ఇందులో రిషి తప్పేమీ లేదు. ఎవరు తనని బ్లేమ్ చేయలేము. ఇప్పుడు నేను కంప్లీట్ హెల్ప్లెస్ వాసు. నేను తిరిగి వెనక్కి వెళ్ళలేను. నో వద్దు సాక్షి, నువ్వు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు. ఇక్కడైతే నిన్నెవ్వరూ ఏమనరు. నెక్స్ట్ రిషి జగతిలు మాట్లాడుకుంటారు. రిషి, ఏం డిసైడ్ అయ్యావు? ఇదంతా ఏంటిరా? ఏం చేయను మామ్, వస్తారే సాక్షిని తనంతట తాను ఇక్కడ ఉండమంది. నేనేం చేయగలను? ఏంటి నాన్న ఇదంతా? మీరిద్దరూ ఎప్పుడు కలుద్దాం అనుకున్నా ఆ దేవుడు మిమ్మల్ని ఇద్దరిని కలవనివ్వట్లేదు. ఇంతకీ కృతిక సంగతి ఏంటి? పాపం చిన్నపిల్ల, తను నీ రక్తం, తనకి ఎలాంటి అన్యాయం జరగకూడదు, తన ఫ్యూచర్లో బాధపడకూడదు నాన్న అని జగతి చెప్తుంది. రిషి ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి సాక్షి రూమ్కి వెళ్తాడు. సాక్షి, కృతికని మాకు ఇచ్చేస్తావా? What the hell, ఏమన్నావు? తను నా బేబీ, తను నాది, తనని నీకు ఇచ్చేయాలా? ఓకే రిషి, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాంలే. రిషి, నీకేమైనా పిచ్చా? ఏం అడుగుతున్నావు? ఒక కన్న తల్లిని తన బిడ్డని ఇచ్చేయమంటావా అని వాసు అంటుంది. నేను ఇదంతా చేసేది నీకోసమే వస్తారా? ప్లీజ్ రిషి, ఇంకెప్పుడు అలా చేయకు. తను నీ కూతురు, తన కన్న తల్లికి రెస్పెక్ట్ ఇవ్వు. తన తన కూతుర్ని ఎలా వదులుకుంటుంది అనుకుంటున్నావు? It's okay Vasu, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాంలే. రిషి నన్ను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయడు, తను ఎప్పటికీ నిన్నే ప్రేమిస్తాడు. నాకు నా కూతురికి ఈ ఇంట్లో స్థానం లేదు, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటర్. లేదు సాక్షి, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు నీ కూతురు ఇక్కడే ఉంటున్నారు. రిషి నిన్ను పెళ్లి చేసుకుంటాడు, మిమ్మల్ని ఇద్దరిని యాక్సెప్ట్ చేస్తాడు. వసు, నీకేమైనా పిచ్చా? నేనెలా తనని? నువ్వేం మాట్లాడకు రిషి, తను నీ కూతురు, తనకి నీ ప్రేమ కేర్ చాలా అవసరం. ఒక ఫాదర్గా తన బాధ్యత నీది. మరి నీ సంగతి ఏంటి వస్తారా? నా సంగతి ఏంటి Rishi? I will be happy. నీ కూతురు హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి కృతిక ఫోర్ హెడ్ మీద కిస్ పెడుతుంది. తర్వాత సైలెంట్గా ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వాసు. సాక్షి, నువ్వు అసలు తిరిగి ఎందుకు వచ్చావు? సాక్షి కొంచెం సైకోలాగా నవ్వుతూ, నీ లైఫ్ని నాశనం చేయడానికే వచ్చా. చూసావా వసు తనంతట తానే నీతో నన్ను పెళ్లి చేసుకోమని చెప్పేలా చేసా అని చెప్పి నవ్వుతుంది. నిజం చెప్పు సాక్షి, ఈ బేబీ ఎవరు? I'm hundred percent sure తిను నా బేబీ కాదు. <laughs> నువ్వు ఫుల్ ట్రాప్ అయిపోయావు రిషి, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం తప్ప వేరే చాయిసే లేదు. I love Vasudhara, damn it అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రిషి. సాక్షి రిషిని చూసి నవ్వుకుంటుంది. I know dear అనుకుంటుంది. హాస్పిటల్లో దియా మనుని ఇలా అడుగుతుంది, డాక్టర్ మీరెందుకు ఈషాకి అబద్ధం చెప్పారు? ఏమో దియా, నాకు కూడా తెలియదు. కొన్ని రోజుల నుంచి నాకు తనతో చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. తన బిహేవియర్ చూస్తుంటే తను ఎందుకో నాకు దగ్గర అవ్వడానికి ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఓ దానికేనా, మీరు ఇంకా నన్ను మ్యారేజ్ చేసుకుంటాననేసరికి మీకేమైనా పిచ్చా అనుకున్నా. పిచ్చా? ఏ ఎందుకు? మీకేంటి డాక్టర్, మీకొక సూపర్ డూపర్ అమ్మాయి వస్తుంది, కానీ నేను చూస్తే ఒక డిసేబుల్డ్ అమ్మాయిని అని దియా సాడ్గా అంటుంది. మనుకి కోపం వస్తుంది. ఇంకొకసారి ఆ మాట అన్నావో లాక్ కొడతా. మను చెయ్యెత్తేసరికి దియా ఫుల్ షాక్ అవుతుంది. What OMG అనుకుంటుంది భయపడుతూ. తర్వాత మను అక్కడి నుంచి సీరియస్గా ఇంటికి వెళ్ళిపోతాడు. రిషి చూసి, మను నేను నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి మొత్తం సాక్షి గురించి స్టోరీ అంతా నేరేట్ చేస్తాడు. షిట్, ఏమంటున్నావు రిషి? Are you sure? నిజంగానే కృతిక నీ బేబీయా? యా నో, ఎక్సెప్ట్ వస్తారా, నేనే అమ్మాయితోని ఫిజికల్గా లేను. ఓకే బ్రో, నాకంతా అర్థమైంది. ఇప్పుడు ఆ అమ్మాయికి హస్బెండే కావాలనుకుంటే తనని నేను పెళ్లి చేసుకుంటా, అంతేగాని నా బేబీని ఇలా సాడ్గా ఉండడం నేను చూడలేను అని మను అంటాడు. లేదు మను, నువ్వు వసుధార గురించి నా గురించి ఎప్పుడూ నీ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటూనే ఉంటున్నావు. ఏం కాదు Rishi, it's okay. Don't dare Manu, no more sacrifices, okay? అది కాదు బ్రో, మీ ఇద్దరికి మ్యారేజ్ అవ్వాలంటే నేను కూడా మ్యారేజ్ చేసుకోవాలి కదా, నేను ఎలాగో అమ్మాయిని చూసుకోవాలి. ఆ బ్రో, నీకు ఒక విషయం చెప్పాలి, ఆ ఈషా నా వెంట పడుతుంది ఏంటి? హా బ్రో, ఆ విషయం నాకు కూడా తెలిసింది. తను హాస్పిటల్ రూమ్లో నేనేం రాస్తుందని నర్స్ నాతో చెప్పింది. అయినా తను ఆల్మోస్ట్ రికవర్ అయిపోయింది కదా. హా యార్, కానీ ఇది చాలా సెన్సిటివ్ కేస్, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని మను అంటాడు. మను, దియా మీద నీ ఒపీనియన్ ఏంటి? దియా తనకే, తను చాలా మంచి అమ్మాయి, తను ఎవరు పెళ్లి చేసుకుంటారో వాళ్ళు చాలా లక్కీ. మను, నువ్వు నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటావా? తన లోపం నీకేం భారం కాదు కదా? బ్రో ప్లీజ్ అలా అనకు, తను ఒక జమ్, కానీ నేను తనకన్నా నైన్ ఇయర్స్ పెద్దవాడిని, తను నాకంటే చాలా చిన్న అమ్మాయి బ్రో అని మను అంటాడు. లేదు మను, నా చెల్లెలకి నీకంటే బెటర్ అబ్బాయి ఎక్కడా దొరకడు, ప్లీజ్ బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో అని చెప్పి రిషి తన రూమ్లోకి వెళ్తూ ఉంటే సాక్షి తన రూమ్లో నుంచి అప్పుడే బయటకు వస్తుంది. వసు కూడా కృతికాని ఎత్తుకుని రిషి రూమ్లో నుంచి బయటకు వస్తుంది సాక్షి దగ్గరికి. రిషి, మనిద్దరికి రేపే పెళ్ళి అని చెప్పి వసు వైపు చూసి, కదా వసు అని అంటుంది సాక్షి. వసు ఉలికి పడినట్టు సాక్షిని చూసి ఆ తర్వాత రిషి వైపు చూస్తూ హా ఎస్ అంటుంది. ప్లీజ్ సాక్షి స్టాప్ it అని రిషి అరుస్తాడు. రేపే మన ఇద్దరికి పెళ్ళి, it's final, otherwise నేను మీడియాకి ఇన్ఫార్మ్ చేసేస్తా అని చెప్పి తన బేబీని తీసుకుని సాక్షి తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసేసుకుంటుంది. రిషి వసులు అలా ఒకరి మొహాల్లో ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. దియా మనుకి కాల్ చేసి, డాక్టర్ నాకు హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, నేను అక్కడికి వెళ్తున్నా అని చెప్తుంది. వాట్, ఎవరు కాల్ చేశారు? దియా నువ్వు ఎక్కడికి వెళ్ళకు, hello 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 doctor నాకేం వినిపించట్లేదు. ఫోన్ కాల్ కట్ అయిపోతుంది. మను మళ్ళీ కాల్ చేస్తాడు, బట్ కనెక్ట్ అవ్వదనమాట. మను కూడా హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. దియా అప్పటికే హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఈషా దియా దగ్గరికి వచ్చి, ఓ ఇక్కడున్నావా, నేను నీకోసం వెతుకుతున్నా. నువ్వు వెతుకుతున్నావా? నాకు హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది అంటే దీని అర్థం నువ్వే నాకు కాల్ చేసావా? కానీ ఎందుకు? ఓ దియా అన్నీ ఎలా చెప్పేస్తా, నీకొక సర్ప్రైజ్ ఉంది రా అంటుంది. హాయ్ ఈషా, ఒక్క నిమిషం, నేను ఒకసారి డాక్టర్తో మాట్లాడాలి, నేను ఆయనకి ఫోన్ చేస్తా అనేసి ఫోన్ తీయబోతుంది. నో దియా, తనకెందుకు ఫోన్ చేస్తున్నావు అని చెప్పి ఫోన్ లాగేసుకుని ఇద్దరం కలిసే నీకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నాం అని ఈషా అంటుంది. దియా ఓకే అని చెప్పి డౌట్ డౌట్గానే నడుస్తూ ఉంటుంది వెనకాల, ఈషా వెనక. త్వరగా రా దియా, కమ్ ఫాస్ట్ అంటూ ఫాస్ట్గా నడుస్తూ ఉంటుంది. సారీ నేను ఫాస్ట్గా నడవలేను అని సాడ్గా పెట్టుకుంటుంది ఫేసు. ఈషా వెనక్కి తిరిగి దియా చేతిలో ఉన్న క్రచెస్ చూసి, ఓ ఈ సంగతే మర్చిపోయా అంటుంది. It's okay అని చెప్పి దియా నెమ్మదిగా నడవడం స్టార్ట్ చేస్తుంది. వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉన్న ఒక స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్తారు. చాలా చీకటిగా ఉంటుంది. ఈషా ఇక్కడ ఏంటి ఇంత చీకటిగా ఉంది, నాకు చీకటి అంటే చాలా భయం. ఓ అవునా, గ్రేట్, అయితే ఇప్పుడు చాలా మజా వస్తుంది. మను హాస్పిటల్కి వచ్చి మొత్తం సెర్చ్ చేస్తాడు. ఆ తర్వాత రిసెప్షన్ దగ్గరకు వచ్చి ఈషా ఎక్కడ ఉందని కనుక్కుంటాడు అనమాట. త్వరగా అర్జెంట్గా సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేస్తాడు. సార్ తను స్టోర్ రూమ్ వైపుకి వెళ్ళింది, తనతో పాటు ఇంకొక అమ్మాయి కూడా ఉంది. ఓ గాడ్, తను సపోర్టర్స్తో నడుస్తుందా? ఆ అమ్మాయి మనం చూసి హా అన్నట్టు తల ఊపుతుంది. షెట్ అని తలలో చేయి పట్టుకుని వెంటనే తను స్టోర్ రూమ్ వైపుగా పరిగెడతాడు. వదులు నన్ను ఈషా, నేను వెళ్ళాలి, వదులు. లేదు లేదు, నేను ఈరోజు నిన్ను చంపేస్తా అంటుంది. ప్లీజ్ ఈషా వదులు నన్ను, అయినా ఎందుకు ఇలా చేస్తున్నావు, నేనేం చేశాను? నువ్వేం చేయలేదు, కానీ నా మను నిన్ను లవ్ చేస్తున్నాడు, అందుకే నిన్ను చంపేస్తా అని చెప్పి ఒక కత్తి తీసుకుని దియా స్టమక్లో పొడి చేస్తుంది. అదే టైంకి మను కూడా ఆ స్టోర్ రూమ్ లోపలికి వస్తాడు. దియా బాడీలో నుంచి బ్లడ్ ఇంకా కారిపోతూ ఉంటుంది అనమాట స్టమక్లో నుంచి. సో దియా అని గట్టిగా అరుస్తాడు. వెంటనే దియా దగ్గరికి వెళ్ళిపోయి తను పట్టుకుంటాడు. ఈషా ఏమో ఇంకా ఒక మెంటల్ పేషెంట్ లాగా నవ్వుతుందనమాట ఫుల్గా. దియాని ఆ కండిషన్లో చూసి మను చాలా టెన్షన్ పడతాడు. దియా ఈషా వైపు మను వైపు చూస్తూ ఉంటుంది. తనకి కూడా చాలా పెయినింగ్గా అనిపిస్తుంది.
It's it's okay doctor, కానీ మీరు తనని మాత్రం పెళ్లి చేసుకోకండి. తనని చూడండి ఎలా నవ్వుతుందో, తనకి పిచ్చిలా ఉంది అని చెప్తూ దియా కళ్ళు తిరిగి పడిపోతుంది. దియాని ఎత్తుకుని అక్కడ నుంచి హాస్పిటల్ రూమ్లోకి తీసుకెళ్తాడు. Okay guys, that's it for today. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening.